ప్రసార మాధ్యమాల్లో మనం చూసాం. నకిరేకల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గౌరవనీయులు చిరుమర్తి లింగయ్య గారు కాంగ్రెస్ పార్టీని వీడిపోతూ కాంగ్రెస్ పార్టీ పెద్దల మీద, కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చవాకులు పేలిన సందర్భాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఇంకా చావ చావలేదు, కాంగ్రెస్ పార్టీ అనేది నాయకుల పక్షం కాదు, కాంగ్రెస్ పార్టీ అనేది పూర్తిగా కార్యకర్తలతో మహాసముద్రం లాంటిది, దీనికి లింగయ్య లాంటి వాళ్ళు వస్తారు పోతారు అనే దాన్ని ఉదంతాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, మిత్రులారా, మీ అందరికీ తెలిసిన విషయం, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో